హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి నేను ట్యాంకీ ప్లాస్టింగు ఎలా చేసుకోవాలనే వీడియోని తీసుకొచ్చాను. ఎందుకంటే అందరూ చేస్తారు, చూస్తారు, కానీ ఫ్రెండ్స్ చిన్న చిన్న మిస్టేక్ల వల్ల ట్యాంకీలు తొందరగా లీక్ అవుతూ ఉంటాయి. రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు, నాలుగు సంవత్సరాలకు అట్లా లీక్ అవుతూ ఉంటాయి. ఈ మనం చెప్పినటువంటి విధానంలో ట్యాంకీ ప్లాస్టింగ్ చేస్తే అది మనకి లైఫ్ అనేది ఎక్కువ కాలం ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ట్యాంకీ ప్లాస్టింగ్ చేస్తూ ఉన్నాము. ఈ ప్లాస్టింగ్ అనేది చూడండి, ఫస్ట్ ఏం చేశానంటే మనం కళాయి అనేది పోసుకోవాలి. కళాయి పోయాలి ఫస్ట్. కళాయి పోయాలంటే కళాయితో పాటు మన లిక్విడ్ ఉంటుంది కదా, డాక్టర్ ఫిక్స్డ్ కానీ అల్ట్రాటెక్ ఫిక్స్డ్ కానీ లిక్విడ్ ఉంటుంది. లిక్విడ్ అనేది మనకి ఒక బ్యాగ్ వచ్చేసి రెండు వందల ఎంఎల్ సిమెంట్ సిమెంట్ రెండు వందల ఎంఎల్ లిక్విడ్ సిమెంట్లో కలపాలి, ఒక బ్యాగ్ సిమెంట్లో అయితేనే మనకు అది కరెక్ట్గా క్వాంటిటీ కల కరెక్ట్ కలుస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూడండి. అయితే కలిపి ఫస్ట్ ఏం చేసిన అంటే నేను కళాయి కొట్టిపిచ్చేసాను. కళాయి కొట్టిపించిన తర్వాత ఈ ప్రాసెస్, ఈ లిక్విడ్ అనే ప్రాసెస్ ఏంటంటే కళాయిలో కానీ నల్లమాలలో కానీ ఎర్రమాలలో కానీ అన్ని మాలలో మిక్స్ కంపల్సరీ చేసుకోవాలి. చేసుకుంటేనే దానికి మనకి ఫ్యూచర్లో లీక్ కాకుండా ఉంటుంది కరెక్ట్గా. ఇదేం కాదులే ఇప్పుడు లైఫ్ వస్తుందంటే ఇప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్, ఇప్పుడు బాగానే ఉంటుంది, చేయటానికి బాగానే ఉంటుంది, చూడటానికి బాగానే ఉంటుంది. కొన్ని సంవత్సరాలు, ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఏంటంటే నీళ్లు దిగిపోతూ ఉంటాయి. బయట వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు లోపలికి నీళ్ళు వస్తూ ఉంటాయి. అవన్నీ బంద్ కావాలంటే లిక్విడ్ కంపల్సరీ మనం వాడాలి. వాడితేనే అది మనకి కరెక్ట్గా ఎక్కడన్నా అది గ్యాప్లు లేకుండా కరెక్ట్గా తొందరగా పట్టేస్తుంది ఫ్రెండ్స్. చూడండి మీరు ఈ వీడియోని కరెక్ట్గా. తర్వాత నేను ఏం చేశానంటే నల్లమాలు కొట్టించాను. నల్లమాలు కూడా జనం ఏం చేస్తారంటే రఫ్గా మామూలుగా కొట్టిస్తారు. అలా కాకుండా నేనేం చేశానంటే నల్లమాలని మామూలుగా మనం కొంచెం పెరుగు తీరుకు కలుపుకోవాలి. పెరుగు తీరు కలుపుకొని నల్లమాలు కొట్టేసేయాలి. నల్లమాలు కొట్టిన తర్వాత అప్పుడు మనం ఏం చేసాం, ఫస్ట్ కళాయి పోసాము. అందరూ చేసేదే కావచ్చు అనుకుంటారు ఫ్రెండ్స్. అయితే కలిపే క్వాంటిటీ అనేది కరెక్ట్ కలపాలి. పట్లా కలిపి కళాయి పోస్తారు కాకుండా కొంచెం లైట్గా చిక్కగా ఉండాలి. అప్పుడు కళాయి పోసిన తర్వాత మళ్ళీ ఈ మన నల్లమాలు కూడా నల్లమాలు కూడా ఏం చేయాలి, పెరుగు ఎట్లా ఉంటుందో పెరుగు తీరు నల్లమాలు ఉండాలి. దాని మీద గట్టి మాలు ఉంటుంది, అంటే బాగా ఇట్లా కొంచెం నీళ్ళు నీళ్ళు కాకుండా నెమ్ము తడిపి కాకుండా కొంచెం గట్టిగా మాలు ఉండాలి. ఆ క్వాంటిటీలో ఈ చేసినట్లయితే ఈ గ్యాపులు అనేది ఎడన్నా సందులున్నా కూడా మాలు కరెక్ట్గా కూర్చొని బద్దలాగేసి, బద్దలాగిన తర్వాత మాలు కొట్టేసి చక్కగా పట్టేసుకోవాలి. పట్టిన తర్వాత తొందరగా ఆరాలని కొంతమంది ఏం చేస్తారంటే తొందరగా ఆరాలని పొడి మాలు, తడిపొడి మాలు కొట్టేస్తారు. తడిపొడి మాలు కాకుండా మనం గట్టి మాలతోనే ప్లాస్టింగ్ చేసుకోవాలి. ప్లాస్టింగ్ చేసుకున్నట్టయితేనే అది చేసిన తర్వాత కొంచెం అట్లా లైట్గా ఆరనిచ్చేసి మళ్ళీ మనం దాని మీదకి వెళ్ళి మళ్ళీ కళాయి పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ కళాయి పోసుకోవాలి.
ఈ రీతిగా కళాయి పోసి మంచిగా టాపీతో రుద్దాలి. మనోడు చూడండి ఎట్లా చేస్తూ ఉన్నాడు. అట్లా టాపీతో రుద్దేసి కింద కూడా మనం సీసీ పోసి ఉంది, సీసీ పోసిన మనం ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా తీసుకొని చేయాలన్నాడు ఫ్రెండ్స్. చూస్తే చేస్తేనే అది మనకి ఎక్కువ కాలం లైఫ్ వస్తుంది. ఈ ట్యాంక్ ఎంత బందోబస్తు చేస్తున్నామంటే ఫుల్ లైఫ్ ఉంటుంది ఫ్రెండ్స్. అన్నీ చెప్పాలంటే వీడియో అనేది లాంగ్ లెంత్ ఎక్కువ అవుతుందని నేను సింపుల్గా అన్నీ కట్ చేసుకుంటూ చెప్తున్నాను. మీరు దయచేసి ఏం చేస్తారంటే ఈ వీడియోని మీరు చూసి కొంచెం చూసి నెట్టేయకుండా కొంచెం ఏం చేస్తారంటే మీరు తెలియని వాళ్ళకి తెలియచేయాలి కనుక మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ దయచేసి హెల్ప్ చేయండి. ఏరే వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేస్తే ఏంటంటే చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. రీచ్ అయ్యి ఉపయోగపడుతుంది అన్నట్టు ఫ్రెండ్స్. ఆ ఉపయోగ మనం మన పని మనం ఏంటంటే మనం చేసిన పని మంచి అనేది వేరే వాళ్ళకి ఉపయోగపడితే అది చాలా మంచిది ఫ్రెండ్స్. అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎంతోమంది ఇల్లు కట్టుకునేటోళ్ళు ఉంటారు, అస్సలు తెలియదు వాళ్ళకి పని. ఏదో మేస్త్రి ఎవరెవరినో మంచి చేస్తానని చెప్పేలేక పెట్టుకుంటారు. అందరూ మంచిగా చేసేటోళ్ళు ఉంటారు. ఎవరో ఒకరు ఏంటంటే ఇట్లాంటి పనులు కొంచెం తెలియక వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఏదో ఒకటి కొట్టేసి మామూలు ప్లాస్టింగ్ గోడలు ప్లాస్టింగ్ చేసినట్టు చేసేసి దాన్ని మనం వదిలేస్తారన్నాడు ఫ్రెండ్స్. అలా కాదు ఫ్రెండ్స్, ఓకేనా.